ఖబర్దార్ భట్టి విక్రమార్క, ఖబర్దార్ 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 రేవంత్ రెడ్డి, ఖబర్దార్ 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 రేవంత్, ఖబర్దార్ భట్టి విక్రమార్క, ఖబర్దార్ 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 బాలద్రోహులారా, ఖబర్దార్ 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 బాల ఎమ్మెల్యేలారా, ఖబర్దార్ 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 మాల మనోహర్ ఎమ్మెల్యే, ఖబర్దార్ భట్టి విక్రమార్క, ఖబర్దార్ మాల ఎమ్మెల్యేలారా, ఖబర్దార్ మాల ద్రోహులారా, మాల ద్రోహులారా, ఖబర్దార్ భట్టి విక్రమార్క, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ భట్టి విక్రమార్క. కడతాం రా మీ గోరే, మాల ద్రోహులారా, మాల ద్రోహులారా, ఖబర్దార్ భట్టి విక్రమార్క.
నిన్నటి రోజున ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీని మాలలందరూ బ్లాక్ డేగా ప్రకటిస్తా ఉన్నాం. మాలల జీవితాల్లో చీకటి రోజులు నింపిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గాని, అక్కడ పైన బీజేపీ ప్రభుత్వం గాని, ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం గాని, ఏ ప్రభుత్వంనైనా ఇక నుంచి మాలలారా మేల్కోలండి. ఏ రాజకీయ పార్టీ మనకు అండగా లేదు. ఏ రాజకీయ పార్టీని కూడా మనం ఉద్ధరించాల్సిన పని లేదు. మనమే ప్రత్యేక ప్రత్యేకంగా ప్రత్యామ్నాయంగా మనం ఏర్పడి మనకు తెలివి ఉన్నది, మనకు అన్ని రకాల అవగాహన ఉన్నది కాబట్టి అన్ని పార్టీలను రాజకీయంగా బొందబెట్టి ఇప్పుడు రాబోయే రోజులలో మన సత్తా ఏందో చూపెట్టాల్సిన తరుణం ఏర్పడ్డది. మన శక్తి మొన్న పెట్టిన డిసెంబర్ ఒకటో సభ రోజు సభకు కొంత భయపడ్డది అనుకున్నాం, కానీ ఇప్పటి వరకు కూడా మళ్ళా ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీలు అదే అలసత్వాన్ని మన మాలల పైన చూపెట్టడం జరుగుతూ ఉన్నది. ఖబర్దార్ మనవాదులారా, ఖబర్దార్ అన్ని పార్టీలారా, ఎవరైతే మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారో మాలల యొక్క మాలల యొక్క అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా, మాలల యొక్క జీవితాలపై దెబ్బ కొట్టే విధంగా పనిచేసే ఏ ఒక్కరినైనా విడిచిపెట్టేది లేదు. ఇక నుంచి మేము కూడా అన్ని రకాలుగా ఇన్ని రోజులు మేము ఎందుకులే ఎందుకులే అనుకున్నాం, కానీ మేము కూడా ఇప్పటి నుంచి రాడికల్ గా పోతాం. మేము కూడా ఇప్పటి నుంచి అన్ని రకాలుగా యుద్ధాలు చేస్తాం. మాకు ఆ సత్తా ఉన్నది, మా సత్తా ఏందో చూపెడతాం. మీకు ఖబర్దార్, మీ పార్టీలన్నింటినీ నాశనం చేయకపోతే ఎవరైతే మా మాలలకు వ్యతిరేకంగా పనిచేసే ఏ పార్టీలనైనా బొంద పెట్టకపోతే మేము ఈ రోజు నుంచి కంకణం కట్టుకున్నాం. అయ్యా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాలలారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఉద్యోగులారా, మేధావులారా, మీ మౌనాన్ని వీడండి. మీ మౌనమే ముప్పై సంవత్సరాల మౌనం ఈ రోజు మన అధోగతానికి, అధోపాతాళానికి తొక్కడానికి కారణమైంది. ఇప్పటికైనా మీరు నోరు తెరవండి, మీ మీ యొక్క తెలివిని బయట పెట్టండి. ఇప్పటికైనా యుద్ధం ప్రకటించకపోతే రాబేరు. నిన్నొకడు అంటాడు మాది మూడు శాతమే ఉన్నదట, ఇప్పటికే ఐదు శాతం ఇచ్చిర్రు అని ఆయన అంటే మూడు శాతం ఉన్న మాలలకు ఐదు శాతం రిజర్వేషన్లు ఎత్తి ఎట్లిస్తారని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎక్కడి నుంచి వీళ్ళకి ఎంపరికల్ డాటా, సైంటిఫిక్ డాటా ఏనంగా తీసిరో కాంగ్రెస్ పార్టీని గల్లకు బట్టి మేము ఖచ్చితంగా విద్యార్థి లోకంగా, యువజన లోకంగా మేము కాంగ్రెస్ పార్టీని గల్లబట్టి అడిగే రోజులు ముందున్నాయి. ఇక్కడ నుంచి మా కార్యాచరణ అదే. మా ఖచ్చితంగా సైంటిఫిక్ డేటా రెండు వేల ఒకటి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో విభజన జరిగితే తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న లెక్కలను ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటారు? ఎప్పుడైనా సుప్రీంకోర్టు ఆర్డర్ లో కూడా ఉన్నది రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం చేయమని ఎక్కడ సుప్రీంకోర్టు కూడా ఇప్పటి వరకు ఎక్కడ సూచన చేయలే. ఎటువంటి సూచనలు చేయకుండా మీరు సుప్రీంకోర్టు ఆర్డర్ను బేస్ చేసుకుని మేము విభజన చేస్తా ఉన్నాం, వర్గీకరణ చేస్తా ఉన్నాం. మీరు సుప్రీంకోర్టు ఎక్కడ సూచించని రెండు వేల పదకొండు సెన్సెస్ ను ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్. అరే ముండా కొడక భట్టి విక్రమార్క, నువ్వు మా మాల కులంలో పుట్టి కూడా బెస్ట్. ఈ తొమ్మిది మంది ఈ మాల కులంలో ఉన్న ప్రజాప్రతినిధులారా మీరు రాజీనామా చేయండి. మీరున్నా కూడా మీ దిష్టి బొమ్మలు మీ దిష్టి బొమ్మలు దహనం చేయబోతా ఉన్నా, మీ ఇంట్లో ముట్టడికి వస్తా ఉన్నా. మీ విద్యార్థి లోకంగా మీరు నిండు సభలో ఉండి కూడా మీరు ప్రశ్నించకపోతే అన్యాయం జరుగుతుండే, మన మాల జాతికి అన్యాయం జరుగుతుండే. మీరు ఎందుకు మిమ్మల్ని ఎందుకు మేము ఎన్నుకున్నది పనిలేక కాదు. ఖచ్చితంగా మీ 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 అందరి మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత కాలం ఏ కాంగ్రెస్ పార్టీ అయినా కాదు, ఏ పార్టీలో ఉన్నా రాజకీయ నాయకులైనా మాల రాజకీయులందరి ఇళ్లను ముట్టడిస్తా ముట్టడిస్తాం. ఖచ్చితంగా మీ అందరి అంతు చూస్తూ ఉంటాం. మీరందరూ కదిలి రాకపోతే మాల జాతి మాల జాతిని గనక మీరు మాల జాతితో కలిసి రాకపోతే మీ అందరి హెచ్చరిస్తా ఉన్నాం.